మనం ఇక్కడ హ్యూజెస్ ఫ్యామిలీ ట్రిబ్యూట్ సెంటర్లో ఉన్నాము. అయితే మొన్న జరిగిన దుర్ఘటన ఏదైతే ఉందో, చంద్రశేఖర్ పోలే అకస్మాత్తుగా గ్యాస్ స్టేషన్లో ఒక దుండగుడు వచ్చి కాల్పుల్లో వారు అసువులు బాసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా వారి పార్థివ దేహం ఇక్కడి నుంచి ప్రస్తుతం భారతదేశానికి బయలుదేరబోతుంది. లాస్ట్ విజిట్ ప్రకారం వారిని ఇక్కడికి తేవడం జరిగింది. అయితే ఇక్కడున్న వారి ఫ్రెండ్స్ను, వాళ్ళ రిలేషన్షిప్స్ అండ్ ఆర్గనైజేషన్ నుంచి American Telugu Association president elect Satish గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ చంద్రశేఖర్ గారి పార్థివ దేహాన్ని సక్రమంగా ప్యాక్ చేసి వాటిని బేసికలీ ప్రాసెస్ ప్రకారము వారి దేశానికి షిఫ్ట్ చేసే మార్గంలో American Telugu Association ఇక్కడ దోహదపడింది. వారిని ముందుగా వీరికి అండగా ఉండి ఈ యొక్క ఆర్గనైజేషన్ వారికి సపోర్ట్ చేస్తుంది. సో ఇందులో భాగంగా మనకి సతోష్ సతీష్ గారు ఉన్నారు, president elect American Telugu Association. Satish గారు, మీ మాటలో చెప్పండి అసలు.
ఆ, ముందుగా ఆ, అందరికీ నమస్కారం. నా పేరు Satish Reddy. నేను American Telugu Association president elect. ముందుగా American association American Telugu association తరఫున మిస్టర్ చంద్రశేఖర్ పోలే ఆ, రెండు రోజుల కింద ఆ, గ్యాస్ స్టేషన్లో పనిచేస్తుంటే అకస్మాత్తుగా కాల్పుల్లో చనిపోయాడు. ఆ, ము- ముఖ్యంగా అది చాలా మా మా తెలుగు కమ్యూనిటీకి చాలా బాధాకరం. అలాగే ముఖ్యంగా వారి ఫ్యామిలీ, వాళ్ళ మిత్రులకు అందరికీ సానుభూతి, అమెరికన్ అసోసియేషన్ తరఫున వారికి సానుభూతి తెలుపుతున్నాను. ఈరోజు ఆ, ఆటా తరపున వాళ్ళ మిత్రులతో కలిసి ఆ, ఇక్కడ ఉన్నతాధికారులతో, అలాగే మన ఆ, ఇండియన్ కౌన్సులేట్ జనరల్తో, అలాగే ఇక్కడ ఫ్యూనరల్ హోమ్తో ఆ, మాట్లాడుతూ ఆ, ఎంత త్వరలో అంత త్వరలో ఎక్స్పెడైట్ ప్రాసెస్ చేసేసి ఆ, మన చంద్ర చంద్ర చంద్రపోలే చంద్రశేఖర్ పోలేని ఇండియాకు పంపించే, ముఖ్యంగా హైదరాబాద్ పంపించే ఏర్పాట్లు చేస్తున్నాము. అయితే ఈరోజు ఏ- ఈరోజు ఆ, వారి ఉమ్, దేహాన్ని ఆ, ఇండియాకి తరలిస్తున్నారు హైదరాబాద్కి. ఆ, దాని తరపున ఈరోజు ఇక్కడ వ్యూయింగ్ లాగా పెట్టేసి, అలా ఇక్కడ ఉన్న వారి ఆ, చంద్రశేఖర్ పోలే వారి మిత్రులతో కలి ఒకసారి లాస్ట్ ఒకసారి లాస్ట్ వ్యూయింగ్ కోసం ఇక్కడ ఏర్పాటు చేశాము. ఆ, ఈరోజు సాయంత్రం ఫ్లైట్లో తను ఇండియాకి తరలిస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే ఇది చాలా బాధాకరం వాళ్ళ ఫ్యామిలీకి. సో వాళ్ళ బాధ తగ్గించడానికి వారి ఎస్పెషల్లీ వారి ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ని తగ్గించుకోవడానికి డోన్ డొనేషన్ కూడా, వారి బర్డెన్ తీసాన్ని కూడా డొనేషన్లు కూడా సేకరించి వారికి పంపించే ప్రయత్నం చేస్తున్నాం.
మనతో పాటు సంపత్ ఉన్నారు. సంపత్ బేసికల్లీ ఇండియన్ స్టూడెంట్ అసోసియేషన్ యుఎన్టీ నుంచి వీరు పలు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు వీళ్ళ ఆర్గనైజేషన్ నుంచి. మీ- మీరు చెప్పండి మీ మాటల్లో, అసలు ఇలాంటి దుర్ఘటన జరగటానికి సిచ్యువేషన్స్ అండ్ అఫ్ కోర్స్ మీరు ఐఎస్యు నుంచి ఎలాంటి ఇండికేషన్స్ పంపుతారు? అఫ్ కోర్స్ ఎంత సేఫ్ ఉన్నా కూడా కొన్నిసార్లు జరిగే జరుగుతాయి కానీ మన చేతులు లేని, బట్ మీ దగ్గర నుంచి what type of activities you conduct?
Sure అండి. It's is an unfortunate event అండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీకి యుఎన్టీ తరపున, ఇక్కడ స్టూడెంట్ బాడీ తరపున కూడా నేను సంతాపం వ్యక్తం చేస్తున్నాం. అన్ఫార్చునేట్లీ మా యూనివర్సిటీలో ఈ సంవత్సరం ఇది సెకండ్ పర్సన్ అండి ఇలా పంపించాల్సి వస్తుంది. It's very very sad. మా యూనివర్సిటీకి ఈ నోటిఫికేషన్ వచ్చి ఈ విషయం గురించి తెలిసే ఒక వన్ అవర్ లోపే America Telugu Association Satish గారికి అండ్ మైపాల్ గారికి thanks చెప్పాలండి. Before the university reacted, organization already stepped in. One అవర్లో మొత్తం ప్రాసెస్ ఇనిషియేట్ చేశారండి. It's very commendable అండి. Beyond that, couple of suggestions అండి. ఇప్పుడు పేరెంట్స్ కానీ ఎవరన్నా వాళ్ళ పిల్లలు ఇక్కడ ఓపీటీలో ఉంటే కనుక university through there is an insurance అండి. స్టూడెంట్గా ఉన్నప్పుడు యూనివర్సిటీ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. Beyond once they graduate also వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ ఉంటుందండి, ఎమర్జెన్సీ ఇన్సూరెన్స్ అని. కుదిరితే definitely take those, it will be definitely helpful. ఎప్పుడు వాడ వాడాల్సిన అవసరం రాకూడదు, అవసరం అయితే ఉంటుందండి. It will safeguard few few things, right? అలానే చదువుకునే పిల్లలు ఇప్పుడు ఇక్కడ యూనివర్సిటీలో ఉండి చదువుకుంటుంటే కనుక ఖచ్చితంగా యూనివర్సిటీలో రీసోర్సెస్ ఉపయోగించుకోండి. There are orientations అండి, డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రీసోర్సెస్ ఉన్నాయి. మన వాళ్ళు కట్టే ట్యూషన్ ఫీజ్కి యూనివర్సిటీలో చాలా రీసోర్సెస్ ఉన్నాయి, ఉపయోగించుకోండి. కెరీర్ సర్వీసెస్ కానీ బియాండ్ that.
So చంద్రశేఖర్కి బాలమిత్రులు దాదాపు ఎనిమిదో తరగతి నుంచి కలిసి ప్రయాణం చేసిన వారి మిత్రులు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి కనుక్కుందాం.
ఆహ్, చంద్రశేఖర్ ఆహ్, మా స్కూల్ ఫ్రెండ్. మేము మేము ముగ్గురం ఎయిత్, సెవెంత్ క్లాస్ నుంచి వాళ్ళకి friends and more than fifteen years we were together like మేమందరం కలిసి ఉండేవాళ్ళం. ఎట్ ప్రతి ఒక్క ఫేజ్‌లో మేము వా వాడితో అతనితో ఉన్నాము. చంద్రశేఖర్ చాలా అందరితో కలుపుకునే మనిషి. చాలా జోవియల్‌గా అందరిని బాగా చూడడానికి ప్రయత్నించే వ్యక్తి. అండ్ అనుకోకుండా ఇలా జరిగింది. మేము అస్సలు అనుకోలేదు ఇలా అవుతుందని. అండ్ యాహ్! ఆటా వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు లేకపోతే ఇంత ఫాస్ట్‌గా ఈ ప్రాసెస్ అవ్వకపోతుండే. అండ్ ఆట సతీష్ అన్న గాని, మహిపాల్ అన్న గాని ఎవ్రీ అవర్ ఆహ్, ఫాలో అప్ చేసుకోవడం గాని వాళ్ళు చాలా బాగా చేశారు. అండ్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు నాయకత్వంలో వీళ్ళందరూ వాళ్ళ గైడెన్స్ ద్వారా అండ్ అందరూ ministers, whatever Indian embassy, Indian consulate అందరూ ఆహ్, ఈ ప్రాసెస్ కోసం చాలా బ్యాక్ టు బ్యాక్ ఎఫర్ట్స్ పెట్టారు.
చంద్రశేఖర్ నేను స్కూల్లోనే పరిచయం అయ్యాము. మా ఫ్యామిలీకి తను చాలా క్లోజ్ ఫ్రెండ్. మా మమ్మీ నన్ను కంటే నాకంటే బాగా వాడిని ట్రస్ట్ చేసేది. ఎక్కడన్నా బయటికి వెళ్ళాలన్నా చంద్ర చంద్రశేఖర్తో వెళ్తున్నా అంటే వాడితోనే వెళ్తున్నాను కదా అని పంపించేది. అంత క్లోజ్ వాడు మాకు. ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు మేము వాడికి.